ఇప్పుడు మా మ్యూజిక్ సెషన్స్ ఎలా జరుగుతున్నాయో ఒక చిన్న వీడియో రెడీ చేశారు మా డైరెక్టర్ అండ్ మ్యూజిక్ డైరెక్టర్. అద్భుతమైన ర్యాప్ ఎలా ఉంటుందో చూస్తున్నారు మీరు. Yeah, thank you.
ఆ చదువు లేదు, సంధ్య లేదు, అయినా చూడు సిగ్గే రాదు, పైకే లెవలు చూసావా బ్రదరు, లేదే ఫియరు.
చాలా ఫ్రెండ్లీ వర్క్ అట్మాస్ఫియర్ మా మూవీది.
అసలు ఏంటి ఆ బిహేవియర్ ఏంటి చిన్నపిల్లలాగా?
ఇది జస్ట్ ఫ్రెండ్లీగా ఏదో కావాలని కొట్టుకున్నారు కానీ నిజంగా కొట్టుకున్నారు. అవన్నీ వీడియోస్ రాలేదు. యా, కొట్టుకోవడం అంటే కొట్టుకోవడం కాదు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి స్క్రిప్ట్లో? ఓకే, ఇప్పుడు శ్రీ విష్ణు గారికి కొంచెం కొన్ని క్వశ్చన్లు.
ఎక్స్క్యూజ్ మీ, శ్రీ విష్ణు గారి గురించి అంటే నాకు ఒక డౌట్. ప్రతిసారి ఈవిడ ఎంట్రీ ఏంటి అనుకున్నా నేను అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే శ్రీ విష్ణు గారు, hearty welcome sir and thank you so much for coming. మొత్తం మా టీం అంతా మీరు ఇవాళ రోస్ట్ చేస్తారని నేను విన్నాను.
రోస్ట్ ప్రోగ్రామ్ అంటే గీ రోస్ట్ లేకపోతే మటన్ రోస్ట్ ఏదో పెడతారు అనుకుని టిఫిన్ కూడా తినకుండా వచ్చా. వచ్చాక చూస్తుంటే ఏదో వెరైటీకి ప్లాన్ చేసినట్టున్నారు, చూద్దాం.
గీ రోస్ట్ దోశ అంటే ఇష్టమా? బేసిక్గా సినిమాకి ఒకసారి స్క్రిప్ట్ ఉంటుందంట, కానీ మీ సినిమాలో డబ్బింగ్ థియేటర్లో ఇంకొక స్క్రిప్ట్ మీరే రాస్తారంటే ఏంటి దాని వెనుకున్న కాన్సెప్ట్?
బేసిక్గా నేను ఎగ్జామ్స్ ఎప్పుడు సరిగ్గా రాయలేదు, అలాంటిది స్క్రిప్ట్లు రాయటం అవన్నీ ఎప్పుడు చేయను. రైటర్లు రాస్తారు, నేను జస్ట్ డబ్బింగ్లో సర్దుతా అంతే.
అప్పుడప్పుడు మీ ఇంటర్వ్యూస్ చూస్తూ ఉంటాను. మీ on screen off screen sense of humour కి కూడా పెద్ద ఫ్యాన్ సార్. ఇప్పుడు ఆవిడతో పాటు నేను ఫ్యానే సార్.
Thank you.
కానీ మీరు చాలా షై ఇంట్రోవర్ట్ అని విన్నాను.
అవును,
ఆ, చూస్తారా సార్ మీరు ఎంత షై ఒకసారి చూద్దామా?
అవును
శ్రీ విష్ణు గారు ఇదంతా ఎప్పుడు చేశారు మీరు?
అవన్నీ ఇలాంటి సీన్లో మరీ మరీ షై.
అన్నాయి,
కాకపోతే డైరెక్టర్లు ఏమంటారంటే ఆడియన్స్ కొంచెం రంజింపబడతారని అంటారు. సో వాళ్ళని రంజింపజేయాలి కాబట్టి అప్పుడప్పుడు కొంచెం రంజుగా ఉండాలి.
మీ బౌండరీస్ దాటి బయటకు వచ్చి అలా ఎన్నిసార్లు ఈ బౌండరీస్ దాటారండి?
ఎన్నిసార్లు అంటే ఎన్నిసార్లు చెప్తే అన్నిసార్లు చేస్తూ ఉంటాను.
ఓ కంఫర్టబుల్, వెరీ ఫ్రీడమ్.
రీటేక్స్ కూడా అవుతూ ఉంటే సింగిల్ టేక్లో అవుతూ ఉంటుందా రంజింపబడ్డానికి?
రంజింపబడే సీన్స్కే ఎక్కువ రీటేక్స్ ఉన్నాయి, లేకపోతే అన్నీ ఒక ఒకే ఒక టేక్ అంతే, క్లోజ్.
మీ సినిమాలు అన్నింటిలో మొత్తం ప్రతిదీ ఆనిముత్యమే, అందులో కొన్ని చూద్దాం అనుకుంటున్నాం.
భయ్యా కొత్త స్టాక్ వచ్చింది.
This is antique Bhairavapuram bouquet.
<laughs>
గడిలో ఉంది.
నమస్కారం అండి.
నమస్కారం.
ఏం చేస్తున్నారండి?
ఎవరు నువ్వు?
లా తెల్ల పువ్వులు. నీ గురించి మాట్లాడుతుంటే అక్కడ అసలు.
ఆహాహా, పాన్ ఇండియా బూతులన్నీ వచ్చినట్టున్నాయి. వాకింగ్ చేస్తూ మరీ బూతులు మాట్లాడుతున్నారు.
పైన టైటిల్ కూడా వేశారు, లిజన్ కేర్ఫుల్లీ అని. Okay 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 okay.
Okay okay okay, అర్థమైపోయింది సార్.
ఆ అమ్మాయికి అసలు యాక్టింగ్ ఏం రాదని చెప్పి నువ్వే రోజు షూటింగ్లో దగ్గరుండి చేయించేవాడు అంట కదా, నిజమేనా?
ఇదేంటి సార్ నా మీదకి వస్తున్నారు?
డబ్బింగ్ కూడా దగ్గరుండి చెప్పించేవంట కదా.
అరే, నా- ఆమెకే నాకన్నా బాగొచ్చు సార్, నాకేం రాదు.
అవును, బయట టాకు
బయట చెప్తున్నావా బయట?
లేదండి.
మీ మీ డైరెక్టర్ గాడు పెద్ద బలపం గాడని బలపం పట్టించి మరీ నువ్వు సీన్లు రాయించుకున్నావు అంట కదా, అవునా? మొన్న నైటు నువ్వు కృష్ణ, వినీత్, సుభాష్ రెండు బీర్లు వేసి రిలీ సినిమా రిలీజ్ చేయబోతున్న మన వంశీ గారిని ఏదో అన్నావు కదా, వంశీ గారి మీద కొంచెం బార్డర్ కూడా దాటేవని టాక్ వచ్చింది, నాకు తెలుసు, ఏంటో చెప్పు.
ఎప్పుడు సార్? బాగానే ఇరికిస్తున్నారు సార్. లే
నాకు తెలుసండి, వంశీ గారు దేవుడు అన్నారు.
మీరు కాదు, ఈయన బార్డర్ లైన్ దాటాడంట కదా, ఇరవై ఐదు ఏటర్లు కట్ట దానివల్ల తెలుసా?
అదే సార్, మా దేవుడు అన్నారు సార్, కొంచెం పెద్ద మాట.
Very good.
What's happening
ఆవిడ ఓకే, పక్కన ఎవరు?
sir? ఇదే ఒకసారి చూడు.
నేనే సార్.
ఈయనే చెప్పాలి, నేను ఎలా చెప్తాను వెళ్ళదు. సినిమా హిట్ అవుతుందంటావా అని అడుగుంటుంది అమ్మాయి.
ఏం జరగట్లేదండి
ఈడు హిట్ ఏంటి బ్లాక్ బాస్టర్ అని అంటే ఏ పోరా అయ్యా.
సార్. మీ మీ లిటిల్ హార్ట్ ఒక హీరోయిన్కి ఇవ్వాలంటే ఎవరికి ఇస్తారు?
ప్రస్తుతానికి మీ లిటిల్ హార్ట్ సినిమాకి ఇద్దాం అనుకుంటున్నాను. హీరోయిన్ విషయంకి వచ్చేసరికి ఎప్పుడు నాకు సీజన్ తగ్గట్టు మారుతూ ఉంటారు అనమాట, ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది ఆప్షన్.
మా- ఒక్కటి సార్, ఒక్కటి చెప్పాలి.
లేటెస్టా? లేట్ లేటెస్ట్ అయితే రుక్మిణి వసంత్.
ఆ, పోనీ సినిమాలు అయినా మాకు చెప్పొచ్చు కదా.
మీవా?
కాదు మీవన్నా.
నావి next Mrutyunjaya,
Mrutyunjaya super.
complete thrill thriller.
Next
Next మళ్ళీ ఎంటర్టైనర్లు త్వరలో
ఆ చెప్పండి కొంచెం
సార్ సార్
టైటిల్స్ చెప్తా.
లీక్
మృత్యుంజయకి చీఫ్ గెస్టా సార్?
అది నా సినిమా,
అన్న. కార్నర్ సీట్లు బుక్ చేసావా ఎప్పుడైనా?
చేయలేదు ఎప్పుడు.
ఆ, వాళ్ళు బుక్ చేశారా?
లేదు లేదు, అప్పుడు ఇంక ఇంత నెంబరింగ్ సిస్టమ్ అదంతా లేదు.
ఆహో, డైరెక్ట్ వెళ్ళి కూర్చుని పోవడమే. ఓకే
సేమ్ నీలాగే నీ చూశాను చాలా, ఏదో ఇంట్రోవర్ట్ ఇదంతా మీ ఇంటర్వ్యూలో ఏదో చూశాను, ఇదే అయితే మీలాగే నేను కూడా.
అన్న, అదే అండి.